Welcome back to my YouTube channel KR Telugu review ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం పుల్లంపేట నుండి రాజంపేటకు అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నా కారు యొక్క tyres బ్యాక్ సైడ్ పూర్తిగా అయితే అరిగిపోయాయి, ఎయిర్ అయితే ఎక్కువగా లీక్ అవుతూ ఉన్నది. అందుకనేసి కొత్త అయితే వేయాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒక 50% అయితే బటన్ ఉంది tyres కి, బ్యాక్ సైడ్ వచ్చి పూర్తిగా అరిగిపోయాయి. ఇప్పుడు నేను తీసుకునే కొత్త వచ్చేసి ఫ్రంట్ వేపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ ఉన్నట్టు బ్యాక్ సైడ్ అయితే వేపిస్తాను. ఎందుకంటే మనకు ఫ్రంట్ ఎప్పుడైనా కొత్త tyres ఉండాలా, ఎందుకంటే ఇవి ఫ్రంట్ వీల్ డ్రైవ్ తో వస్తాయన్నమాట. ఓన్లీ మీకు గ్రిప్ ఉండేది ఫ్రంట్ వీల్ లోనే. వీటికి ఇంజిన్ నుంచి పవర్ సప్లై అయ్యేది ఫ్రంట్ వీల్ కే మెయిన్ సప్లై అవుతుంది. బ్యాక్ సైడ్ వీల్స్ మామూలుగా తిరుగుతూ ఉంటాయి. సో పెద్ద కార్లలో చూసుకుంటే కనుక బ్యాక్ వీల్ లో పవర్ ఉంటుంది, ఫ్రంట్ వీల్ సింపుల్ గా తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ చిన్న కార్స్ కి ఇలాగే ఉంటాయి అన్నమాట. సో నేనైతే రాయంపేటలో ఉన్నటువంటి ఇక్కడ షోరూమ్కి అయితే వచ్చాను. ఇక్కడ tyres షోరూమ్ అమ్ముతా ఉంటారు. ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉంటాయి ఆల్మోస్ట్. నేనైతే ఎప్పుడు నార్మల్ గా అయితే అపోలో tyres వేపిస్తా ఉంటాను. ఎందుకంటే నా కారు కొనింటా నుంచి అపోలో tyres వేపిస్తా ఉన్నాను. అవి అపోలో tyres కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి, స్మూత్ గా బాగుంటాయి. కాకపోతే నేను ఈసారి yokohama అయితే వేపిస్తున్నాను. ఇది జపాన్ కంపెనీ. సో అపోలో అయితే వేపించలేదు, అపోలో లేవంట వెళ్తే. సో tyres అయితే బేరం అయితే చేశాను. నాకు బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ కూడా చూపించారు. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ వచ్చేసి ఒక్కొక్క tyre 6200 అయితే ఉంది. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ కూడా చాలా బాగుంటుంది. yokohama వచ్చేసి మనకు 6000కు అయితే ఇస్తామన్నారు. సరేలే అనేసి yokohama వేయించాను. ఇది జపాన్ కంపెనీ. yokohama racing కార్లలో కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఈ టైర్లు. సో మనది రేసింగ్ కార్ కాదులేండి, మామూలు ట్యాక్సీ. సో yokohama మంచిగా tyres అయితే ఉంటాయి. నేను ఇప్పుడు ఫస్ట్ టైం అయితే వేపిస్తున్నాను. ఇంకొక 6 మంత్స్ తర్వాత నేను మీకు రివ్యూ అయితే చెప్తాను yokohama tyres ఎలా ఉన్నాయనేసి. సో ఇక్కడ చూశారు కదా మిషన్, ఇక్కడ మొత్తం కూడా మిషనరీ అయితే ఉంది రాజంపేటలో. సో అలాజ్మెంట్ కూడా ఇక్కడే చేస్తారు, వీల్ బ్యాలెన్సింగ్ అండ్ నీట్ గా అయితే చేస్తారన్నమాట. ఇక్కడ నేను ఎప్పుడు టైర్లు వేయించినా ఇక్కడే వేపిస్తాను. సో ఇక్కడ నేను నా tyres కి వీల్ బ్యాలెన్సింగ్ అయితే చేపిస్తున్నాను. ఎప్పుడైనా కూడా కొత్త tyres వేసేటప్పుడు వీల్ బ్యాలెన్సింగ్ అనేది కంపల్సరీ చేపించాలా, అండ్ అలాజ్మెంట్ కూడా చేపించాలా. అలాజ్మెంట్ అయితే నేను ఈ మధ్య చేపించాను, కానీ నేను ఈసారి కడప పోయినప్పుడు చేపిస్తాను. ఇక్కడ ఎక్కువ రేట్ ఉంది అలాజ్మెంట్, అందుకనేసి నేను ఇక్కడ అలాజ్మెంట్ అయితే చేపించలేదు. 150 రూపీస్ ఇచ్చి వీల్ బ్యాలెన్సింగ్ అయితే చేపించాను. చూడండి, అలా టైట్ చేసేసి కొత్త tyre వేసాక చెక్ చేస్తారనమాట. అంటే వీల్కి మనకు రిమ్ ఉంటుంది కదా, రిమ్ సరైన తూకంలో ఉండాలన్నమాట. ఒక 30 గ్రామ్స్ అట్లా ఎక్కువ, 35 గ్రామ్స్ ఎక్కువ అయితే ఉంది. అతని దగ్గర వెయిట్ది అది ఉంటుంది ఒకటి రిప్పరు, ఆ రిప్పర్ పెట్టి కొట్టేస్తాడు. ఆ మిషన్లో ఎన్ని గ్రాములు వెయిట్ చూపిస్తుందో ఆ అన్ని గ్రాములు తీసేసి ఆ పీసు అక్కడ మన రిమ్కి అయితే పెట్టేస్తాడు. అప్పుడు వెయిట్ అంతా లెవెల్గా ఉండి మనకు వైబ్రేషన్ నాయిస్ అనేది రాకుండా ఉంటుంది రోడ్డు మీద వెళ్తున్నప్పుడు. ఇది కంపల్సరీ ఇటువంటి అనేసి చేపించుకుంటూ ఉండాలి. మనకు tyres వచ్చేసి 12,000 అయితే అయ్యాయి. అండ్ లేబర్ ఛార్జ్ ఫిట్టింగ్ చేసిన దానికి వీల్ బ్యాలెన్సింగ్కి మొత్తం ఒక 600 అయితే ఛార్జ్ చేశారు. టోటల్ వచ్చేసి 12,600 అయితే తీసుకున్నారు మన దగ్గర. ఇది లొకేషన్ ఎక్కడంటే మీకు రాజంపేట బైపాస్ మీద టీటీడీ కళ్యాణ మండపం ఉంది కదా, టీటీడీ కళ్యాణ మండపానికి ఎదురుగా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే అతను ఫిట్ చేసేసినాడు అనమాట. మన ఫ్రంట్ నేటి బ్యాక్ వేసాడు. అదే టీటీడీ కళ్యాణ మండపానికి ఎదురుగా అయితే ఉంటుంది ఈ షోరూము.
ఇప్పుడే tyres అయితే వేపించుకొని అయితే వచ్చాము. ఇంకొక రిపేర్ అయితే ఉంది, ఎలక్ట్రీషియన్ రిపేరు. అది వచ్చేసి సైడ్ మిర్రర్, సైడ్ అద్దాలు ఉన్నాయి కదా, సైడ్ గ్లాసులు, అవి అయితే కిందికి పైకి రావటం లేదు. ఒక్కోసారి పని చేస్తున్నా, ఇంకోసారి పని చేయటం లేదు. అందుకని చెక్ చేయించుకోవడానికి ఇక్కడికి అయితే వచ్చాను ఎలక్ట్రిక్ షాప్ దగ్గరికి. ఇదే ఎలక్ట్రిక్ షాపు. ఇక్కడే నేను ఎప్పుడైనా ఎలక్ట్రిక్ వర్క్ చేపిస్తాను. అన్ని ఎలక్ట్రిక్ వర్క్లు అయితే చేస్తారు కార్కి అండ్ ట్రక్స్ కూడా చేస్తారు ఇక్కడ ఎలక్ట్రిక్ వర్క్స్. నాకు తెలిసిన మనిషి, అందుకని నేను ఎప్పుడు ఇక్కడ చేపిస్తాను. అహ్మద్ గ్యారేజ్ రాయంపేట బైపాస్ మీద అయితే ఉంటుంది. మన కార్కి ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు కీ అయితే ఆన్ చేశాను. సో ఈ సైడ్ మిర్రర్ అయితే దిగుతుంది ఎక్కుతుంది. ఇంకా మిగతా మూడు కూడా పనిచేయటం లేదు. ఒకసారి పనిచేస్తున్నాయి, ఒకసారి పనిచేయటం లేదు. ఇది పనిచేస్తుంది కదా ఒకసారి, ఇప్పుడు మళ్ళీ పనిచేయటం లేదు చూడండి. అలా పనిచేయలేదు చూడండి. సడన్గా ఒకసారి పనిచేస్తున్నాయి. ఈ అయితే బ్యాక్ సైడ్ బొత్తిగా పనిచేయటం లేదు అసలుకి చూడండి. ఎలక్ట్రీషియన్ దగ్గర స్విచ్ అయితే లేదు, సోమవారం వస్తే వస్తుందన్నారు. సో 2 డేస్ అయితే పడుతుంది. సో అక్కడి నుంచి నేను అతనికి అమౌంట్ అయితే ఇచ్చేసి దాన్ని తెప్పించడానికి స్పేర్ పార్ట్ని నేనైతే రిటర్న్ అయితే ఇంటికి అయితే వచ్చాను. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. స్పేర్ పార్ట్ ప్రైస్ ఎంత పడిందంటే 2100 అంట స్విచ్. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.